ఫోన్ కదా ముప్పై ఐదు వేలు అంట మరి.
में कुछ कम लग रहे हैं, कुछ तो कम है। ए रुक जाओ रे। पुष्पा की गिनती कभी गलत नहीं होती। शेखावत सर बूंदनी के। चल शर्ट उतार।
స్టార్ట్ అవుతుంది. జూమ్ తక్కువ చేయాలి, దానికని నీ దగ్గర పెట్టుకో. ఇదే స్టాండ్ అని నీ దగ్గర పెట్టుకో. జూమ్ తక్కువ చేయి. పెద్ద మంచి నువ్వు కొంచెం వెనక్కి ఉండాలి అంటే ఇది ఒకటే, మరి తర్వాత ఒకటే ఉంటాను కాబట్టి సరిపోతుంది. రెండు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని చాకలి దస్తగిరి గారి యొక్క జత నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత మొదటి రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో ఎనిమిదవ జతగా
దగ్గరకు వచ్చినప్పుడు జూమ్ తక్కువ చేసుకో, దూరం ఉన్నప్పుడు జూమ్ ఎక్కువ చేసుకో.
శ్రీ
దెంగ అంటే
మలప్పురం స్వామి ఆశీస్సులతో పెద్ద సోమన్న మనవడు హరికృష్ణ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి మీరు.
అలా దయచేసి తిరిగేకాడ అందరు సైడ్ కూడా కొంచెం దయచేసి గుడికెల వాసస్సులు హరికృష్ణ గారు మీ జత అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
రౌండ్ పూర్తి చేసుకుని అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
సైడ్ ఉండాలన్నా చివరి లాస్ట్ కనిపించాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బార్డర్ లైన్ గమనించాలా కమిటీ సభ్యులు?
చూసుకొచ్చి జూమ్ తక్కువ
వేగం పెంచుకోవాలి మిత్రమా,
దగ్గరికి వచ్చిన జూమ్ తక్కువ చేసుకో, దూరం ఉన్నప్పుడు జూమ్ ఎక్కువ చేసుకో.
వేగం సరిపోలా, పెంచాలా.
అట్లా దూరం పోయినా జూమ్ తీసుకో ఇట్లా, అట్లా జూమ్ అంటే దగ్గరికి.
ఆహా, అందరు సైడ్ కూడా అందరు మధ్యలో ఉన్నారన్నమాట.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న దస్తగిరి గారి జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా,
ఎద్దుకే ఎక్కువ వేసిందంట.
దయచేసి డ్రాలో ఎనిమిదే జత అడ్వాన్స్ గా కనిపించాలా, మీరు సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని దస్తగిరి గారి ఎడ్ల జత మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వెయ్యి ఒక్క విజయంలో చప్పట్ల విజయానికి లైలన్ తుప్పట్ల మిత్రమా.
వీరేష్ అన్న చివరి వెనకంపేయాలన్నా వీరేష్, ఆ చివరి జనాలు లోపలికి వచ్చినారు చూడు.
అలా మన కమిటీ వాళ్ళు కూడా ఒక సైడ్ ఉందామండి, అందరు కలిసి కూడా మధ్యలో నిలబడ్డాము. ఒక సైడ్ ఏదో ఒక సైడ్ అలా సైడ్ మీరు మధ్య మనమే ఉందాం మధ్యలో అంతా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఏడవ రౌండ్.
వేగం పెంచుకోవాలి మిత్రమా, ఇంకా వేగం పెంచాలా. దయచేసి డ్రాలో ఎనిమిదో జత వారు సిద్ధపరచుకొని రెడీగా రావాల్సిందిగా కోరుచున్నాం.
జరుగునా
గుడికల్ హరికృష్ణ గారు మీరు రావాలి.
అది గట్ల జరుగు మరి నాది అయిపోయింది. జరుగు.
వేగం పెంచాలి మిత్రమా, సమయం లేదు ఇక మీకు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని దస్తగిరి గారి ఎడ్ల జత ఐదు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
కేక! ఆహా! వేగం పెంచాల మిత్రం, ఇంకొంచెం వేగం పెంచాల, సమయం కూడా దగ్గర పడుతుంది. ఆహా! సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలి, ఇంకొంచెం వేగం పెంచాలా.
ఇదే నన్ను చెప్పుతుంది కదా.
వేగం సమయం దగ్గర అవుతుంది. ఏడవ ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కేక, కేక!
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఇంకొంచెం వేగం పెంచాల మిత్రమా,
మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
వేగం పెంచాలా. డీజిల్ కాదు, కిరోసిన్ కాదు, పెట్రోల్.
ఆహా!
దయచేసి డ్రాలో ఎనిమిది జత,
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహా!
దయచేసి డ్రాలో ఎనిమిది జత వారు మీ జత కనిపించట్లేదు. హరికృష్ణ గారు, గుడికెల వాసస్సులు, దయచేసి మీ జత కనిపించాలా. కేక, కేక! వేగం పెంచాలా మిత్రమా.
వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే.
ఆహా!
అన్నో రైతు బిడ్డ ఇరా ఆ మంచి
పదవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
వెనక్కుండా అబ్బా నీ.
ఈ రౌండ్ లో రెండు వందల అరవై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కేక, కేక! అరెరెరెరె, ఆహా!
వేగం పెంచాలా మిత్రమా.
మరలా తిరిగి ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఉంది, మరి చూద్దాం.
ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఆ చివరి నుంచి మళ్ళా ఈ చివరి తిరిగి తిరిగేస్తే ఖచ్చితంగా ఈ జతకు మొదటి స్థానం వస్తుంది. చూడాలి మిత్రమా.
ఒక్క నిమిషం మాత్రమే.
ఒక్క నిమిషానికి ఒక్క రౌండ్.
మూడు వేల మూడు వందల దూరాన్ని ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును. సమయం ఉంది, మరి చూద్దాం.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కైవసం చేసుకోవాలన్నా ఆ చివరికెళ్ళి తిరిగేస్తే
సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు రెండు వందల అడుగులు
ఆ మంచిని పిల్లరా శివ, ఓ శివ, ఆ మంచిని పిల్లి
సమయం పూర్తయినది. దయచేసి
కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఐదు వందల తొంభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
అన్న సైడ్ రా నాకు.
Ds bulls చాకలి దస్తగిరి కుమార్ నల్ల గారికి గోపాలన్న గారి చేతుల మీదుగా సన్మానం. అదేవిధంగా మూడో.